Sambar ఒకసారి నేను చెప్పే ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసి పోపు గింజలు, ఎండుమిర్చి, కచ్చాపచ్చిగా దంచుకున్న తెల్లగడ్డ అండ్ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అందులో సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సాంబార్ క్వాంటిటీకి తగినన్ని పచ్చిమిర్చి, బెండకాయ, మునక్కాయ, చిటికెడు పసుపు వేసుకొని అంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది కాస్త మగ్గాక ఇప్పుడు టొమాటో పీసెస్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించాక ఇప్పుడు ఇందులో ఉప్పు అండ్ సాంబార్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత సపరేట్ గా పప్పు ఉడికించి పెట్టుకోవాలన్నమాట. అండ్ కావాల్సినంత చింతపండు పేస్ట్, ఈ రెండు కూడా వేసేసి అంతా బాగా కలుపుకోవాలి. బెల్లం లేకుండా సాంబార్ కంప్లీట్ కాదు కదా, సో బెల్లం కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా ఈవెన్ గా మిక్స్ చేసేసుకొని సిమ్ లో పెట్టి మరిగేంత వరకు అలానే ఉంచుకోవాలి. చిన్న చిన్నగా పొంగులాగా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్నమాట. సో టైం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.